ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పొదిలి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి ఏడాది రథసప్తమి నాడున రథం యొక్క మరమ్మత్తు పనులు, అలంకరణ పనులు లాంఛనంగా ప్రారంభించడం సాంప్రదాయంగా వస్తున్న విషయం. కాకపోతే ఈ ఏడాది రథసప్తమి సందర్భంగా రథం పనులు ప్రారంభం కాకపోవడంపై podili టైమ్స్ వరుస కథనాలతో స్పందించిన దేవాదాయ శాఖ అధికారులు ఎట్టకేలకు సోమవారం రథం యొక్క మరమ్మతు, అలంకరణ పనులు, దేవస్థానం సుందరీకరణ పనులను లాంఛనంగా ప్రారంభించారు. 2 రోజుల్లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కమిటీ ఏర్పాటు చేయనట్లు ఈవో నారాయణ రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. దేవస్థానం ఈవో నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో శివాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి రథోత్సవ ఉభయదాతల సౌజన్యంతో రథం మరమ్మతు పనులు, అలంకరణ పనుల నిమిత్తం ప్రత్యేక పూజలు నిర్వహించి పనులను లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాటూరు వెంకటనారాయణ బాబు, మాజీ పాలకవర్గ కమిటీ చైర్మన్ సామంతపూడి నాగేశ్వరరావు, చంద్ర, ముని శ్రీనివాస్, మీడియా మిత్రులు, పట్టణ ప్రముఖులు, ఆలయ పూజారి సుబ్బనరసయ్య తదితరులు పాల్గొన్నారు.
పంతులు గారు.
ఉత్సవ కమిటీ ఎమ్మెల్యే గారు త్వరలో ఈరోజు రేపు కానీ ఉత్సవ కమిటీ నియమిస్తున్నారు సార్. ఆ ఉత్సవ కమిటీని కూడా మేము మీకు తెలియజేస్తాం సార్.